Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనం. నీవు ఏ స్థితిలో నుండి పడిపోతివో అది జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. ఆమేన్. దేవుడు ఒక విషయాన్ని మనకి సూటిగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అదేంటి అంటే, దేవుని దగ్గరికి నీవు వచ్చినప్పుడు మొదటిలో నువ్వు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు. దేవుని దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు మొదటిలో నువ్వెంత భయభక్తులను కనబరిచావు, ఎంత శ్రద్ధ ఆసక్తులను కనబరిచావు, ఇప్పుడు నువ్వు ఎంత భయభక్తులతో ఉంటూ ఉన్నావు, దేవుని విషయంలో ఎంత శ్రద్ధ ఆసక్తులను కనబరుస్తూ ఉన్నావు ఒకసారి మనము జ్ఞాపకము చేసుకోవాలి. అసలు ఎందుకు పడిపోయాం మనం, ఏ విషయంలో దేవునికి దూరం అవుతూ ఉన్నాం, ఏది మనల్ని దేవుణ్ణి ఆశ్రయించకుండా ఆటంకపరుస్తుంది, పదే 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 ఒకే పాపంలో ఎందుకు పడిపోతూ ఉన్నాం అనే విషయాన్ని మనము గ్రహించాలి. ఈరోజు గ్రహించి మొదట మనం ఎలా ఉన్నామో జ్ఞాపకము చేసుకొని ఈరోజు ఇప్పుడున్న స్థితిని, అంటే ఇప్పుడు పడిపోయినటువంటి ఈ స్థితిని జ్ఞాపకము చేసుకొని నువ్వెందుకు పడిపోయావో గ్రహించి దీనిని వదిలిపెట్టి, ఈ కడపటి స్థితిని వదిలిపెట్టి తిరిగి నీవు మొదటి స్థితికి రావాలి. నీ మొదటి స్థితిని నువ్వు జ్ఞాపకము చేసుకో. దేవునిని ఆశ్రయించినంత కాలము నువ్వు ఎట్లాగున్నావో, దేవుని చిత్తముగా నడిచినంత కాలము నువ్వు ఎట్లాగున్నావో, దేవుని మీద ఆధారపడినంత కాలం ఎట్లా ఉన్నావో, ఇప్పుడు నువ్వు ఎట్లా ఉన్నావో నువ్వు ఆలోచన చేసి గ్రహించి నీ మొదటి స్థితికి నువ్వు తిరిగి వెళ్ళాలి. అది దేవుడు మన నుంచి ఆశిస్తూ ఉన్నది. అది దేవుడు ఈరోజు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నది. దేవుడు అడుగుతే, ఒకవేళ దేవుడు మనల్ని నువ్వెందుకు పడిపోయావు, ఏ స్థితిలో పడిపోయావు, ఎందుకు నాకు దూరమయ్యావు అని కానీ దేవుడు మనల్ని అడిగితే మనం ఇచ్చే సమాధానాలు కొన్నిసార్లు ఎలా ఉంటాయంటే, నేను శోధనలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు నన్ను నువ్వు విడిపించలేదు, నేను అనారోగ్యంతో ఉంటే నీవు నాకు స్వస్థతనివ్వలేదు, చాలా రోజులు బట్టి నేను ఒకటి అడుగుతూ ఉన్నానయ్యా, అది నాకు ఇవ్వలేదు అని. ఇక మనకి అవసరమైనది ఇవ్వనప్పుడు, లేదా మనం అడుగుతూ ఉన్నది మనకి ఇవ్వనప్పుడు, అనారోగ్యంలో నన్ను స్వస్థపరచనప్పుడు, నా ప్రతికూల పరిస్థితుల నుంచి నన్ను విడిపించినప్పుడు ఇంక దేవుడు ఎందుకు, దేవుడి మీద ఆధారపడటం ఎందుకు అనే ఆలోచనలు మనకు కలిగి దేవునికి దూరం అవుతూ ఉన్నామనేది మన సమాధానం అవుతుంది కొన్నిసార్లు. అంటే నువ్వు దేవునికి దూరం అవటానికి కారణం ఏంటంటే, దేవుడు నిన్ను శ్రమల్లో నుంచి విడిపించలేదని, శోధనలో నుంచి విడిపించలేదని, అనారోగ్య సమస్యలు నీకు స్వస్థతనివ్వలేదని, నువ్వు అడుగుతూ ఉన్నది, ఇష్టపడుతూ ఉన్నది దేవుడు నీ జీవితంలో జరిగించలేదని కారణము మనలో ఉంటూ ఉంది. అంటే వీటి వలన మనము దేవునికి దూరం అవుతూ ఉన్నాం.
అంటే దేవుని నుంచి తొలగిపోవటానికి, నీ మొదటి స్థితిని నువ్వు కోల్పోవటానికి కారణం ఏంటంటే, ఏంటయ్యా కారణం అంటే నీ యొక్క శోధన కాలము, నీ యొక్క శ్రమల కాలము. అంటే నీ శ్రమల కాలములో, నీ శోధన కాలములో నీ యొక్క మొదటి స్థితిని నువ్వు కోల్పోయావు. నువ్వు మొదట ఆ దేవుని మీద ఉన్నటువంటి నమ్మకాన్ని నువ్వు కోల్పోయావు. మొదట దేవుని మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని నువ్వు కోల్పోయావు. కారణం ఏంటి? ఏ స్థితిలో నువ్వు పడిపోయావు అంటే నువ్వు శోధన కాలంలో నువ్వు తొలగిపోయావు. శోధన శ్రమల కాలంలో నువ్వు పడిపోయావు. లూకా సువార్త 8వ అధ్యాయము 13వ వచనం, రాతి నేల నుండి వారు ఎవరనగా వినునప్పుడు వాక్యము సంతోషముగా అంగీకరించువారు గాని వారికి వేరు లేనందున కొంచెము కాలము నమ్మి శోధనా కాలములో తొలగిపోదురు. ఎవరు తొలగిపోతారు? శోధనలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ఎవరు తొలగిపోతారు? నాకు ఈ శ్రమ ఉంది, నాకు ఈ బాధ ఉంది, దేవుడు నన్ను విడిపించట్లేదు, దేవుడు నాకు స్వస్థతనివ్వట్లేదు, దేవుడు నేను అనుకున్నది ఇవ్వట్లేదు, నేను కోరుకున్నది ఇవ్వట్లేదు, ఈ శ్రమలో నుంచి విడిపించట్లేదని దేవుడి నుంచి తొలగిపోతూ ఉన్నామంటే మనము ఏ స్థితిలో ఉన్నాం? ఏ స్థితిలో ఉన్న దేవుడు ఏమంటున్నాడు? వాక్యము వారిలో నాటబడింది కానీ ఆ నాటబడిన విత్తనము మొలకెత్తట్ల. ఎందుకు? వేరు సరిగా లేదు, పునాది సరిగా లేదు, లోతైన భక్తి లేదు. లోతైన భక్తి నీలో లేకపోవటాన్ని బట్టి, నీ యొక్క పునాది సరిగా లేకపోవటాన్ని బట్టి నీ శ్రమల కాలంలో, నీ శోధన కాలంలో దేవుని నుంచి వైదొలిగిపోతూ ఉన్నావు. మనం ఆలోచన చేయాలి, ఎందుకు ఈ శ్రమ వచ్చింది, ఎందుకు ఈ శోధన వచ్చింది, ఎందుకు ఈ అనారోగ్య సమస్య వచ్చింది, ఎందుకు దేవుడు నేను అడుగుతుంది ఇవ్వట్లేదు. మనము పరీక్షింపబడుతూ ఉంటాం, పరిశీలించబడుతూ ఉంటాం. వీళ్ళు నిలబడతారా, వీళ్ళు ఎంత భక్తిలో ఉన్నారు, వీళ్ళు ఎంత విశ్వాసముగా ఉన్నారు, వీరు ఎంత నమ్మకంగా ఉన్నారు. కొన్నిసార్లు మనము పరీక్షింపబడుతూ ఉన్నాం. ఈ పరీక్షింపబడుతూ ఉన్న సమయంలో మనం ఆలోచిస్తుంది ఏంటంటే, దేవుడు నా జీవితంలో కార్యము జరిగించట్లా, దేవుడు నా జీవితంలో కార్యము జరిగించనప్పుడు ఇక నేనెందుకు దేవుని నమ్ముకోవాలి అది అనుకుంటే మనము పొరపాటు చేసినట్టే. ఎందుకంటే దేవుడు కొన్నిసార్లు మనం అడిగినది వెంటనే ఇస్తాడు, కొన్నిసార్లు కొంచెం సమయము ఉంచిన తర్వాత ఇస్తాడు, వెయిట్ చేయించిన తర్వాత ఇస్తాడు. ఈ లోపు మనము మార్చబడాల, మన యొక్క విశ్వాసము పరీక్షింపబడాలా, మన యొక్క నమ్మకము పరీక్షింపబడాలా, మన యొక్క భక్తి పరీక్షింపబడాలా, మన పునాది సరిగా ఉందా లేదా అనేది మనము దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. ఈ పరీక్షిస్తూ ఉన్నటువంటి కాలాన్ని చూసుకుని మనము దేవుడు సహాయం చేయట్లేదని, దేవుడు మనకు తోడు ఉండట్లేదని, దేవుడు మనల్ని విడిపించట్లేదని మనం అనుకుంటూ ఉన్నాం. కానీ ఆయన ఆశిస్తుంది ఏంటంటే, నిన్ను పరీక్షించిన తర్వాత సువర్ణము వలె ఆయన మారుస్తాడు. నువ్వు ఏదైతే అడుగుతూ ఉన్నావో దానికంటే రెండింతలుగా ఆయన ఇస్తాడు. ఏ శ్రమ నుంచి, ఏ అనారోగ్య సమస్య నుంచి బాధపడి దేవుడు నాకు సహాయం చేయట్లేదు, దేవుడు నాకు స్వస్థతనివ్వట్లేదని ఆయన మార్గం నుంచి తొలగిపోయి వేరే వాటి వైపు నువ్వు ఆధారపడి ఉన్నావో, ఇదిగో ఆయన మార్గంలో కానీ నువ్వు నిజంగా నిలబడి ఉంటే, ఆయన మీద నమ్మకంతో నువ్వు నిలబడి ఉంటే తిరిగి ఆ అనారోగ్య సమస్య ఎప్పుడు నీ జీవితంలో వచ్చేది కాదు. నువ్వు వేరే వాటిని నమ్ముకొని ఆ కొంచెం సేపు దాని నుంచి ఉపశమనం పొందవచ్చు, కానీ దేవుడిచ్చే స్వస్థత ఎలా ఉంటుందంటే అది జీవితాంతము, జీవితంలో మళ్ళీ నీ జోలికి అది రాదు. అంటే నువ్వు పడిపోవటానికి కారణం ఏంటయ్యా? నువ్వు ఏ స్థితిలో పడిపోయావు అంటే, ఇదిగో నేను శ్రమల కాలములో తొలగిపోయాను, శ్రమల కాలములో, శోధనా కాలములో నేను తొలగిపోయాను. నా మొదటి స్థితి నేను ఎందుకు పోగొట్టుకున్నానంటే, నా మొదటి స్థితి నా జీవితంలో నేను ఎందుకు పోగొట్టుకున్నానంటే కారణము నా జీవితంలో వచ్చినటువంటి శ్రమలు. ఈ శ్రమల కాలంలో నేను దేవుణ్ణి ఆశ్రయించకుండా, ఈ శ్రమల కాలంలో నేను దేవుని మీద ఆధారపడకుండా వాటికి భయపడి ఆ పరిస్థితుల్ని తప్పించుకోవటానికి నేను నా మొదటి స్థితిని నేను కోల్పోయాను. అట్లాగే మనము ఎవరితో నివసిస్తూ ఉన్నాం, ఎవరితో కలిసి ఉంటూ ఉన్నాం, ఎవరితో స్నేహము చేస్తూ ఉన్నాం, ఎవరితో మన జీవితాన్ని పంచుకొని ఉన్నాం, వీళ్ళందరూ కూడా ముఖ్యమే. వీళ్ళందరూ కూడా మనము పడిపోవటానికి కొన్నిసార్లు కారణమవుతారు. వీళ్ళందరూ కూడా మనము దేవునికి దూరం అవటానికి కొన్నిసార్లు కారణమవుతారు. వీళ్ళందరూ కూడా మన యొక్క మొదటి స్థితిని మనము కోల్పోవటానికి కారణమవుతారు. దేవుని దగ్గర నుంచి పొందుకునే మొదటి ప్రేమను కోల్పోవటానికి వీళ్ళందరూ కూడా మనకి కారణమవుతారు. అంటే 1వ రాజుల గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనం, సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయము వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను. దావీదు కుమారుడైనటువంటి సొలొమోను దేవుని విషయంలో మొదటిలో చాలా భక్తిగా, విశ్వాసముగా, నమ్మకంగా ఉన్నాడు. ఆయన దేవుణ్ణి ఆశ్రయించిన దానిని బట్టి దేవుడు అతన్ని ఒక గొప్ప స్థితిలోనే ఉంచాడు. అతని అంత తెలివిగల వాళ్ళు ఎవరు లేరు, అతనికి ముందు కానీ అతని తర్వాత కానీ ఎవరు లేరన్నారు దేవుడు. అంటే ఆయనకి అంత తెలివిని, అంత ఖ్యాతిని, అంత కీర్తిని ఆయన ఇచ్చాడు. అయితే ఈయన వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత ఆయన భార్యలు ఏం చేశారు? ఏ దేవుడైతే ఆశీర్వదించాడో, ఏ దేవుడైతే రాజుగా అభిషేకించాడో, ఏ దేవుడైతే తెలివిని, జ్ఞానాన్ని ఇచ్చి ఆయన యొక్క కీర్తిని నలు దేశాల వైపు విస్తరింపజేశాడో ఆ దేవుణ్ణి పూజించకుండా, ఆ దేవుడి మీద ఆధారపడకుండా, ఆ దేవుణ్ణి ఆశ్రయించకుండా ఆటంకము కలిగిస్తూ ఉన్నారు అతని యొక్క భార్యలు. అంటే మనము ఎవరితో నివసిస్తూ ఉన్నామో, ఎవరితో మన జీవితాన్ని పంచుకొని ఉన్నామో, ఎవరితో మనము స్నేహము చేస్తూ ఉన్నామో, వీరందరూ కూడా కొన్నిసార్లు మనల్ని మన దేవుని యొక్క మన దేవుని యొక్క ఆశ్రయము పొందకుండా ఆటంకపరుస్తూ ఉంటారు. ఆ దేవుని కాదు ఈ దేవుని పూజిద్దాం, అక్కడికి కాదు ఇక్కడికి వెళ్దాం, అది కాదు ఇది చేద్దామని మన దేవుని మీద మనం ఆధారపడకుండా, మన దేవుణ్ణి మనం ఆశ్రయించకుండా, మన దేవుణ్ణి మనం పూజించకుండా మనల్ని ఆటంకపరిచి వేరే వాటి వైపు మనల్ని మారుస్తూ ఉంటారు. అట్లాగే మనతో స్నేహము చేసేవారు ఒకవేళ అన్యులైతే, అంటే దేవుని భయం ఎరుగని వారైతే వారు మనల్ని కూడా పాపంలోనికి లాగుతారు. అందుకనే దేవుడు అంటాడు, దుష్టుల సాంగత్యము మనకి వద్దు. మన యొక్క సహవాసము మన యొక్క సహోదరులతో ఉంటే మంచిగా ఉంటుంది. అంటే అన్యులు ఎవరైతే ఉన్నారో వారు దేవుని భయం ఎరుగని వారు, వారు ఏది పాపమో, ఏది మంచిది, ఏది మన దేవునికి ఇష్టమైనది, ఎట్లా ఉంటే మన దేవుడు మనల్ని ఇష్టపడుతూ ఉంటాడు అనేది వారికి తెలియదు, వారికి అవసరం లేదు కూడా. మనం చాలా చిన్న చిన్న విషయాలు మన రోజువారీ జీవితంలో మనము చూసే చిన్న చిన్నవి మనకి అర్థమవుతూ ఉంటాయి. ఈ విషయంలో ఎట్లా ఒక ఇద్దరు ముగ్గురు అన్యులు ఉంటే నాలుగో వ్యక్తి ఒక క్రిస్టియన్ లాగా మన క్రిస్టియన్ ఉంటే ఏం చేస్తూ ఉంటారు అంటే వాళ్ళు పూజించేదాన్ని పూజించమని అడుగుతూ ఉంటారు, లేదా ఏదైనా సినిమాకి వెళ్దామనో అక్కడికి వెళ్దామనో ఇక్కడికి వెళ్దాం, ఏదో ఒక విధంగా మనల్ని డైవర్ట్ చేస్తూనే ఉంటారు. అంటే నా ఉద్దేశము వాళ్ళు మనల్ని మారుస్తూ ఉన్నారని కాదు, అసలు మనకెందుకు అట్లాంటి స్నేహం, మనకు అవసరం లేదు కదా. మన యొక్క స్నేహం ఎట్లా ఉండాలంటే మన దేవుని వైపు మనల్ని నిలబెట్టేలాగున, శోధన కాలంలోనైనా శ్రమల కాలంలోనైనా మనం పడిపోకుండా, నువ్వు దేవుని నమ్ము, నువ్వు దేవుని మీద ఆధారపడు, నీ జీవితం మారుతుంది, శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు తొలగిపోకు అని మన యొక్క నమ్మకాన్ని, మన యొక్క విశ్వాసాన్ని బలపరిచేవారు కావాల. మన యొక్క నమ్మకాన్ని, మన యొక్క విశ్వాసాన్ని వాళ్ళు బలపరచాలి. అట్లాంటి స్నేహం కావాలి మనకి. సినిమాకి వెళ్దామనో, అక్కడికి వెళ్దామనో, ఇక్కడికి వెళ్దామనో, ఆ పాపమనో, దొంగతనమనో, ఇట్లాంటి స్నేహం మనకి అవసరం లేదు. ఈ స్నేహం అంతా కూడా మన యొక్క మొదటి స్థితిని కోల్పోయేలాగా చేస్తుంది. మన యొక్క బంధుత్వమైనా, మనం కలిసి ఉండేవారైనా, మనతో జీవితం పంచుకునేవారైనా, మన స్నేహితులైన ఎవరైనాను సరే మన యొక్క మొదటి స్థితిని కోల్పోయేలాగా కానీ మనల్ని మారుస్తూ ఉంటే, ఇదిగో ఈ రోజు నుంచే వారి యొక్క స్నేహాన్ని మనము వద్దనుకుందాం. ఈ రోజు నుంచే మనతో జీవించే వారికి గట్టిగా చెప్దాం, ఇది కరెక్ట్ కాదు, ఇది మంచిది కాదు, మనం ఇలా జీవించాలి, మనం ఆరాధించాల్సింది ఏంది, మనం పూజించాల్సింది ఏంది, నువ్వేంటి వేరే వాళ్ళని పూజిద్దామంటావు, నువ్వేంటి వేరే వాళ్ళకి నమస్కారాలు చేయడానికి లేకపోతే వాళ్ళకి పూజలు చేయడానికి నువ్వు నన్ను ప్రేరేపిస్తున్నావు ఎందుకు? నిజమైన దేవుడు ఈయన, నిజమైన దేవుడు ఈయన.
అంటే మన స్నేహము కూడా, మనతో ఉండే మనుషులు కూడా కొన్నిసార్లు మనల్ని మన మొదటి స్థితి కోల్పోయేలాగా చేస్తుంది. నువ్వు ఎలా పడిపోయావు, నువ్వు నీ మొదటి స్థితిని ఎలా కోల్పోయావు అంటే నీతో కలిసి ఉండే మనుషులను బట్టి, వారి యొక్క స్నేహాన్ని బట్టి, వారి యొక్క బంధుత్వాన్ని బట్టి నీ యొక్క మొదటి స్థితిని కోల్పోయావు. అట్లాగే మనల్ని నడిపించేవారు, మనల్ని ముందుకు తీసుకొని వెళ్ళేవారు, మనకి ఆ జ్ఞానాన్ని, దేవునికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని బోధించేవారు, దేవుని మార్గంలో నడిపించేవారు వారు తక్కువగా ఉన్నారనుకో, అప్పుడు మనం పడిపోయే అవకాశము ఉంది. అట్లాగే వారు సరైన మార్గంలో నడిపించాల, వారు మనకి ఎప్పుడు అందుబాటులో ఉండాలంటే వారు సరైన మార్గంలో నడిపించకపోయినా మనం మొదటి స్థితిని మనం కోల్పోతాం. అట్లాగే వారు మనకి అందుబాటులో లేకపోయినా మనము మన మొదటి స్థితిని కోల్పోతాం. అంటే ఏంటి? దేవునికి దూరం అవుతాం. దేవుని మార్గంలో నడవకుండా, దేవుని చిత్తముగా జీవించకుండా ఏదో మనకిష్టం వచ్చినట్టుగా మనము జీవిస్తూ ఉంటాం. లోక ఆశల్లో, లోక కోరికల్లో మనము జీవిస్తూ ఉంటాం. ఎందుకంటే మనల్ని నడిపించే నాయకుడే సరిగా లేనప్పుడు మనము సరిగా ఉండలేం. మనం నడిపించే నాయకుడు అందుబాటులో లేకపోతే మన ఇష్టానుసారంగా మనము జీవిస్తూ ఉంటాం. మన నడిపించే నాయకులు తక్కువగా ఉన్నారనుకోండి, ఆయన పొరపాటున ఈయన అందుబాటులో లేకపోతే ఇంకొకళ్ళు వచ్చి మనం బలపరచాలంటే అవకాశము లేదు కాబట్టి మనము పడిపోయే స్థితి ఉంది. నిర్గమకాండము 32వ అధ్యాయము 1వ వచనం. మోషే కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూసినప్పుడు ఆ ప్రజలు అహరోను నొద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము, ఐగుప్తులో నుండి మమ్మను రప్పించిన ఆ మోషే అనువాడు ఏమాయనో మాకు తెలియదని అతనితో చెప్పిరి. సీనాయి కొండ మీద దేవుడితో మాట్లాడటానికి మోషే వెళ్ళి 40 రోజులు అక్కడ ఉండిన తర్వాత కిందున్నటువంటి ప్రజల యొక్క పరిస్థితి ఏంటి అంటే, నడిపించే నాయకుడు అందుబాటులో లేడు. అయితే ఒకప్పుడు ఆ నాయకుడు ఎంత గొప్పగా వారిని నడిపించాడో ఆ నడిపించినదంతా వీరు మర్చిపోయారు. ఐగుప్తు దేశంలో దేవుడు మోషేని ఎన్నుకుని ఐగుప్తు దేశానికి, ఆ ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇజ్రాయెల్ అందరినీ బయటికి తీసుకొని రావటానికి ఆయన ఏర్పాటు చేసుకున్నాడు కదా. ఆ ఏర్పాటు చేసుకున్నాక ఆయన చేత అనేకమైన అద్భుతమైన కార్యాలు ఇజ్రాయేలీల ప్రజలందరి ముందు జరిగింది. ఇవన్నీ వారు కూడా కళ్ళారా చూశారు. అక్కడ నుంచి ఇప్పుడు వీళ్ళున్నటువంటి ఈ సీనాయి కొండ దాకా నడిపించే మార్గంలో అనేకమైన అద్భుతాలు దేవుడు చేసుకుంటూ వస్తే, దేవుడికి వాళ్ళు ఎప్పుడైతే కొన్నిసార్లు సొనిగినా, దేవుని మీద వ్యతిరేకంగా మాట్లాడినా, కానీ ఆ అద్భుతమైన కార్యాలు జరగటాన్ని బట్టి దేవుని వాళ్ళు నమ్ముతూ విశ్వసిస్తూ, కొన్నిసార్లు దేవునికి వాళ్ళు భయపడుతూ, కొన్నిసార్లు మోషేకి కూడా భయపడుతూ వచ్చారు.
అంటే మోషే ఉన్నంత కాలము, వారికి అందుబాటులో ఉన్నంత కాలము వాళ్ళ చక్కని మార్గంలో నడిపించాడు. దేవుని యందు భయభక్తులు కలిగేలాగా నడిపించాడు. దేవుని యందు విశ్వాసము పెరిగేలాగా నడిపించాడు. దేవుని యందు నమ్మకము పెరిగేలాగా వారిని నడిపించాడు. అయితే ఇప్పుడు ఆ నడిపించినటువంటి వ్యక్తి ఒక 4 రోజులు అందుబాటులో లేడు, ఒక 40 రోజులు అందుబాటులో లేడు. ఈ 40 రోజులు మన యొక్క ఆత్మీయ తండ్రి, మన యొక్క ఆత్మీయ నాయకుడు మనకు అందుబాటులో లేకపోతే మనము ఎంతగా పడిపోతూ ఉన్నాం. ఒకవేళ మన సంఘ కాపరి ఒక ఆదివారము లేదా ఒక ప్రార్థనకి లేదా కొంత సమయము మనకు అందుబాటులో లేకపోతే మనం చర్చికి వస్తూ ఉన్నామా? పాస్టర్ గారు లేడు కదా, సంఘ కాపరి లేడు కదా, ఇంక మనం వెళ్ళి ఏం చేస్తాం? ఆయన ఏదో ఇంకా గొప్ప కార్యం చేయటానికి దేవుని దగ్గరికి వెళ్ళి, లేకపోతే దేవునితో మాట్లాడటానికి, దేవుని ఆశీర్వాదం పొందుకోవటానికి మునుపున్న బలము సరిపోలేదేమో, మునుపున్న ఆత్మీయత సరిపోలేదేమో, ఇంకా బలపరచబడటానికి ఉపవాసాలుండి ఆయన ప్రార్థన చేస్తూ దేవునితో గడుపుతూ ఉంటే, పాస్టర్ గారు రాలేదు కాబట్టి, సంఘ కాపరు లేడు కాబట్టి మనమేం వెళ్తాం లేదు చర్చికని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే మన ఆత్మీయ తండ్రి మనల్ని ఎంత గొప్పగా నడిపించుకుంటూ వచ్చినా ఆ ఆత్మీయ తండ్రి 2 రోజులు మనకు అందుబాటులో లేకపోతే మన యొక్క భక్తి, మన యొక్క భయము చాలా దిగజారిపోతూ ఉంది. మన యొక్క విశ్వాసము, మన యొక్క దేవుని మీద మనకున్నటువంటి శ్రద్ధ, ఆసక్తులు పడిపోతూ ఉన్నాయి. అట్లాగే వీళ్ళు ఏం చేశారు? అహరోను దగ్గరికి వచ్చారు. అహరోను దగ్గరికి వచ్చి, ఆ మోషే మమ్మల్ని అక్కడి నుంచి తీసుకొని వచ్చాడు కదా, ఆయన ఏమయ్యాడు మాకు తెలియదు, ఆయన కథ ఇంకా మాకు అనవసరం, మా కోసం ఒక దేవతను చేయి. మోషే తర్వాత ఆ కార్యములన్నీ కొన్ని అహరోను మీద కూడా కొంత బాధ్యత ఉంది. ఆయన ద్వారా దేవుడు ఆ మోషేని మాట్లాడలేనయ్యా, నాకు నా వల్ల కాదని అన్నప్పుడు ఆయన సహాయాన్ని ఇచ్చాడు ఈయనకి అహరోను ద్వారా. మరి అటువంటి సహాయము చేసే వ్యక్తి ప్రజలు వచ్చి మేము వేరే దేవతను చేసుకుంటామనినప్పుడు ఆయనైనా గట్టిగా చెప్పాలి, అయ్యా ఇప్పుడు ఐగుప్తు దేశం నుంచి ఇక్కడ దాకా దేవుడు మనల్ని నడిపించుకుంటూ వచ్చాడు, ఇన్ని కార్యాలు మన ముందు చేసుకుంటూ వచ్చాడు, ఇప్పుడు 40 రోజులు ఆయన కనపడలేదని మీరు ఒక్కసారిగా దేవుడి దగ్గరకు మాట్లాడటానికే మీ అందరి ముందే కదా ఇదంతా జరిగింది, దేవుడితో మాట్లాడటానికి వెళ్ళాడు కదా, ఇప్పుడు మీరు ఎందుకు ఈ ఈ ఈ తప్పుడు ఆలోచన మీరు చేస్తూ ఉన్నారు? ఇప్పుడు ఎందుకు మీకు దేవత మనల్ని నడిపించింది ఈ దేవతలు కాదు, మనల్ని నడిపించింది ఆ దేవుడు, ఆ దేవుడితో మాట్లాడటానికి మోషే వెళ్ళాడు, వస్తాడయ్యా ఆగండి అని చెప్పలేకపోయాడు. అంటే మన ముందున్నటువంటి నాయకుడు, మన ముందున్నటువంటి ఆత్మీయ తండ్రి మనల్ని సరైన మార్గంలో నడిపించాల. వారు సరైన మార్గంలో మనల్ని నడిపించకపోయినా కూడా ఆ ఆత్మీయ తండ్రి మన యొద్ద ఉన్నంతసేపు, ఆ సంఘ కాపరి దగ్గర మనం ఉన్నంతసేపే మనలో ఉన్న భక్తి శ్రద్ధలు అన్నీ బయటకు వస్తాయి. కానీ ఎప్పుడైతే ఆయన మనకు దూరంగా ఉన్నాడో, మనం ఎప్పుడైతే ఆయనకి దూరంగా ఉన్నామో, అంటే మనము మందిరంలో ఉన్నంతసేపు చక్కగానే ఉంటాం, కానీ తిరిగి బయటకు వచ్చిన తర్వాత, మన ఇంటికి వచ్చిన తర్వాత ఎప్పట్లాగే మనము పడిపోతూ ఉంటాం. అంటే నీ స్థితిని నువ్వు ఎక్కడ కోల్పోతూ ఉన్నావంటే ఆత్మీయ తండ్రి దగ్గర, ఆత్మీయ తండ్రి నీకు అందుబాటులో లేనప్పుడు, ఆత్మీయ తండ్రి నీకు అందుబాటులో లేనప్పుడు నీ యొక్క స్థితిని నువ్వు కోల్పోతూ ఉన్నావు. అంటే దేవుణ్ణి నిన్ను ప్రతిరోజు బలపరచాలా, ప్రతిరోజు బలపరచాలా, ప్రతి వారము నిన్ను బలపరచాలి. ఏ ఒక్క వారము నిన్ను బలపరచకపోయినా, ఏ ఒక్క వారం మందిరకు రాపోయినా నీలో ఉన్న స్థితిని అంతా నువ్వు కోల్పోతావు, నీ మొదటి స్థితిని అంతా కోల్పోతావు. అంటే అట్లాంటి స్థితుల్లో ఉంటూ ఉన్నాం. అంటే నువ్వు ఏ స్థితిలో నువ్వు కోల్పోతావు, ఏ స్థితిలో నువ్వు పడిపోతూ ఉన్నావయ్యా అంటే, ఇదిగో నాకు శ్రమల కాలంలో నేను పడిపోతూ ఉన్నాను, చెడ్డ స్నేహాల వల్ల మనం పడిపోతూ ఉన్నాం, ఆత్మీయ నాయకులు అందుబాటులో లేనప్పుడు మనం పడిపోతూ ఉన్నాం. మరి ఈ కడపటి స్థితి ఎలా ఉంటుంది అంటే, నువ్వు ఇట్లా పడిపోతూ ఉంటే, పదే పదే ఒకే పాపంలో నువ్వు పడిపోతూ ఉన్నా, పదే పదే దేవునికి దూరం అవుతూ ఉన్నా, పదే పదే దేవుని ఆశ్రయించకుండా ఆయన మార్గాల్లో నడవకుండా నువ్వు ఉంటూ ఉన్నావంటే నీ స్థితి ఎలా ఉండబోతూ ఉంది? దేవుడు ఏం చెప్తూ ఉన్నాడయ్యా, ఇప్పుడు దాకా ఏం జరిగిందో జరిగింది, ఇప్పటికైనా నువ్వు ఎట్లా జీవిస్తున్నావు ఒకసారి జ్ఞాపకం చేసుకో, నువ్వు ఎట్లాంటి బ్రతుకు బ్రతుకుతున్నావు ఒకసారి జ్ఞాపకం చేసుకొని ఎప్పటికైనా తిరిగి నా దగ్గరికి రా, నువ్వు మొదట ఎలాగున్నావు ఒకసారి గుర్తు చేసుకో, నువ్వు నన్ను ఆశ్రయించినంతకాలం ఎంత చక్కగా జీవించావు ఒకసారి గుర్తు చేసుకో, ఇదిగో ఇప్పుడైనా తిరిగి ఆ మొదటి స్థితిలోకి రాయా అని అడుగుతూ ఉంటే మనం ఎట్లా జీవిస్తూ ఉన్నాం? మనమేమో ఇంకా పడిపోయే స్థితిలోనే ఉన్నాం. లూకా సువార్త 11వ అధ్యాయము 26, 24, 25, 26. అపవిత్రాత్మ ఒక మనుషుని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెదుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును. విశ్రాంతి దొరకనందున నేను విడిచి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదననుకొని వచ్చి ఆ ఇల్లు ఊడ్చి అమర్చియుండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 ఆత్మలను వెంటబెట్టుకొని వచ్చెను. అవి అందులో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనిషిని కడపటి స్థితి మునుపటి దానికంటే చెడ్డదగునని చెప్పెను. ఏమైంది ఇక్కడ అంటే, మనము దేవుని దగ్గరికి వచ్చి ఆయన మార్గములలో ఆయన చిత్తముగా కొంతకాలము జీవించి, ఆయన మీద ఆధారపడుతూ కొంతకాలము జీవించి, మన శోధన కాలంలో, మన శ్రమల కాలంలో, మన స్నేహములో, మన బంధుత్వంలో, మన స్థితిగతులను బట్టి మనము పడిపోతే ఏం జరుగుతుందంటే, ఎప్పుడైతే ఒక పాపము అనే ఆలోచన నీ హృదయంలోనికి వచ్చిందో, ఒక ఆత్మలాగా నీ హృదయంలోకి వచ్చిందో, దానిని నువ్వు దేవునిలోనికి వచ్చిన తర్వాత అది నీ హృదయంలో నుంచి వెళ్ళిపోయింది. అంటే ఆ పాపం అనే ఆలోచన, ఆ చెడ్డది అనే ఆలోచన నీ హృదయంలో నుంచి వెళ్ళిపోయింది. అయితే ఇప్పుడు ఆ హృదయంలో ఎవరు ఉండాలంటే దేవుడు ఉండాలి.
అంటే నువ్వు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు భక్తితో, శ్రద్ధలతో, మంచిగా దేవుని మార్గంలో నడవటానికి ఇష్టపడి నువ్వు వచ్చినప్పుడు దానికి ముందు నీ జీవితంలో దేవుడు ఉండాలి. అంటే దానికి ముందు సాతాను ఉంటే ఆ సాతానుని దేవుడు తీసివేసి నీ హృదయంలో దేవుణ్ణి ఉంచాలి. ఇప్పుడు మనం ఏం చేస్తూ ఉన్నామంటే, మనము మొదట దేవునిలో ఉన్నాం కాబట్టి మన హృదయంలో దేవుడు ఉన్నాడు. అంటే అక్కడున్న మలినమంతా తొలగిపోయింది, అక్కడున్న సాతానంతా తొలగిపోయింది, అక్కడున్న పాపపు ఆలోచనలన్నీ తొలగిపోయినాయి. అయితే ఇప్పుడు మనము పడిపోయాం. దేవుని మార్గంలో నడవకుండా, దేవుని చిత్తముగా లేకుండా, మన శ్రమలను బట్టి, మన శోధనలను బట్టి, మన స్నేహాలను బట్టి, మన బంధుత్వాన్ని బట్టి, మన యొక్క జీవిత భాగస్వాములను బట్టి మనము పడిపోయాం. అంటే పడిపోయామంటే ఇప్పుడు ఇక్కడ ఈ హృదయంలో దేవుడు లేడు. ఈ హృదయం ఎట్లా ఉందంటే ఖాళీగా ఉంది. ఇక్కడ ఏమి అంతా దేవుడు ఆ చెడ్డ ఆలోచనలు, ఆ చెడ్డ తలంపులు లేదా ఆ పాపము మొత్తాన్ని తుడిచివేసి శుభ్రం చేశాడు. అయితే ఈ శుభ్రం చేసిన ప్రదేశంలో కంట దేవుడు లేకపోతే ఇప్పుడు ఏమైంది, ఆ సాతానంట మళ్ళీ తిరిగి వచ్చి చూసింది ఈ హృదయంలో. ఈ హృదయాన్ని చూసినప్పుడు అంటే అది నీట్గా చక్కగా అంటే నీట్గా చక్కగా ఉంది, అంటే ఊడ్చి శుభ్రం చేసి ఉంది. ఎందుకంటే దేవుడు ఆల్రెడీ చేశాడు కదా, దేవుడు ఆల్రెడీ చేశాడు. కానీ ఆ దేవుణ్ణి మన హృదయంలో ఉంచుకోలేకపోయాం. ఏ దేవుడైతే మన హృదయాన్ని శుద్ధి చేశాడో, ఏ దేవుడైతే మన హృదయాన్ని పరిశుద్ధపరిచాడో, ఏ దేవుడైతే మన హృదయాన్ని చక్కగా కడిగి నీట్గా ఉంచాడో, ఇప్పుడు ఆ దేవుడు మన హృదయంలో లేకపోవటాన్ని బట్టి ఇప్పుడు సాతాను వచ్చి చూసి, ఆహా నేను ఇంతకుముందు ఇక్కడ నివసించాను, అప్పుడు అంత బాగలేదు, ఇప్పుడైతే నీట్గా ఉంది, కాబట్టి మా ఊళ్ళో ఇంకొక ఏడుగురిని తెచ్చుకుంటానని చెప్పి ఆ ఏడుగురు కలిసి, ఏడుగురు ఆమె ఒకటి ఎనిమిది కలిసి వచ్చి మన హృదయంలో నివసిస్తూ ఉన్నాయి. అంటే ఇప్పుడు దీని ద్వారా ఎంత ఘోరమైన పరిస్థితి నువ్వు అనుభవిస్తావంటే, మొదట ఒక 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 ఆత్మ నీలో, అంటే ఒక చెడ్డ ఆత్మ నీలో ఉందంటే నువ్వు ఒక పాపం చేస్తూ ఉన్నావు, అంటే ఒక విషయంలో నువ్వు పడిపోతా ఉన్నావు. ఇప్పుడు 7 ఆత్మలు దానితో కలిసి వచ్చినాయి అంటే 8 ఉన్నాయి లోపల. 8 ఉన్నాయి అంటే నువ్వు రోజు ఒక్కసారి తప్పు చేసేవాడు ఇప్పుడు రోజుకి 8 సార్లు తప్పు చేస్తావు. ఒక వ్యసనానికి నువ్వు బానిసైన తర్వాత రోజుకు ఒక్కసారి నువ్వు ఆ తప్పు చేస్తే, ఒక్కసారి ఆ పాపం చేస్తే ఇప్పుడు ఒక్క రోజులోని 8 సార్లు చేయాలి. అంటే నీ యొక్క కడపటి స్థితి అంటే ఎట్లా ఉంటుందంటే ఘోరాతి ఘోరంగా, ఘోరాతి ఘోరంగా ఉంటుంది. ఒక పాపమును ఒకసారి చేసినందుకు కొన్నిసార్లు మనము పశ్చాత్తాపడుతూ ఉంటాం. ఒక పాపమును ఒక్కసారి మనము చేసినందుకే కొన్నిసార్లు మనం పశ్చాత్తాపడుతూ ఉంటే, ఇప్పుడు ఒకే పాపాన్ని ఒకే రోజులో కొన్ని చాలాసార్లు మనము చేయాల్సిన పరిస్థితి మన జీవితంలో వస్తుంది. ఇంకా మనల్ని చూసి మన తల్లిదండ్రులు అసహ్యించుకుంటారు, మనల్ని చూసి మన యొక్క తోబుట్టులు అసహ్యించుకుంటారు, మనల్ని చూసి మన యొక్క స్నేహితులు అసహ్యించుకుంటారు, మనకు తెలిసిన ప్రతి ఒక్కరూ మనల్ని అసహ్యించుకునే పరిస్థితి మన జీవితంలోకి వస్తుంది. కారణం ఏంటి అంటే, నీ హృదయము నువ్వు ఏ స్థితిలోనైతే పడిపోయావో ఆ స్థితిని నువ్వు జ్ఞాపకము చేసుకొనకుండా ఈ కడపటి స్థితిని నువ్వు కొనసాగించుకుంటూ పోతే దీని ద్వారా నీ జీవితంలోకి వచ్చేది ఏంటి అంటే ఒక ఘోరమైన అసహ్యమైన స్థితి, ఒక వ్యసనానికి. ఇప్పుడు దేవుని దగ్గర ఉన్నటువంటి ఆ నమ్మకాన్ని లేదా ఆ స్థితిని నువ్వు కోల్పోయావంటే నువ్వు పాపంలో పడిపోయావని. ఇప్పుడు ఆ పాపములో నువ్వు పడిపోయి నువ్వు గుర్తించి, అవును నేను మొదట ఇట్లా ఉండేవాడిని, అనుకోకుండా ఒక మిస్టేక్ జరిగింది, ఒక పాపం జరిగింది నా వల్ల, అయ్యో దీన్ని నేను దేవుని దగ్గరకు వెళ్ళి క్షమించమని అడిగి తిరిగి నేను మొదటి స్థితిలోకి వెళ్ళాలి అని ఆలోచన నీలో వచ్చిందంటే నీ జీవితం బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు ఏం జరుగుతూ ఉందంటే ఆ స్థితి ఘోరమైనదిగా, అసహ్యమైనదిగా మారబోతూ ఉంది. అందుకని ఆయన అంటూ ఉన్నాడు, దేవుడు ఇప్పటికైనా మారు, ఒకసారి జ్ఞాపకము చేసుకో. ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే దేవుని దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు మొదట నీ స్థితి ఎలాగుంది, నువ్వు ఎంత భయభక్తులను చూపించావు, ఎంత భక్తి శ్రద్ధలను చూపించావు, ఒక పాపము చేయకుండా ఎంత జాగ్రత్తగా ఉన్నావు, దేవుని ఆశ్రయించినంత కాలము నువ్వు ఎంతగా వర్ధిల్లావు, దేవుని ఆశ్రయించినంత కాలము దేవుడు నీ జీవితంలో ఎన్ని జరిగించాడు, దేవుని ఆశ్రయించినంత కాలము అందరికంటే ఉన్నతమైన జీవితాన్ని జీవించావు కదా. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు పరిస్థితి ఏంటి? నీ కడపటి స్థితి ఎలా ఉంది? నీ మొదటి స్థితి కంటే నీ కడపటి స్థితి ఎలాగుంది? ఇప్పుడు స్థితి నీకు ఎలా ఉంది? ఇప్పుడు ఆ పాపంలో నుంచి బయటికి రావటానికి కూడా నీ వల్ల కాని పరిస్థితుల్లోకి నువ్వు వెళ్ళిపోతావు. ఇంకా ఇక నువ్వు జయించలేవు దాన్ని. ఒక ఘోరమైన స్థితి, ఒక ఘోరమైన ఆ పాపము, ఒక అసహ్యమైన జీవితము, చేదరించుకునే జీవితాన్ని జీవించాల్సిన పరిస్థితి వస్తుంది. ఎప్పుడు? ఇప్పుడు నువ్వు వాక్యం, నువ్వు ఇప్పుడు దీన్ని జ్ఞాపకము చేసుకోనకుండా, దీన్ని గుర్తించకుండా దీన్ని అలాగే కొనసాగిస్తే, అంటే నేను ఏ స్థితిలో పడిపోయానో ఆ స్థితిని నువ్వు జ్ఞాపకము చేసుకోనకుండా ఇప్పుడున్న స్థితిని నువ్వు కంటిన్యూ చేసావంటే, ఇప్పుడున్న స్థితిలోనే నువ్వు ముందుకు నీ జీవితాన్ని సాగించావంటే ఒక అసహ్యమైన జీవితాన్ని, ఒక చేదరించుకునే జీవితాన్ని, అందరికంటే తక్కువగా ఉండే ఒక జీవితాన్ని జీవించటానికి నువ్వు సిద్ధపడుతూ ఉన్నావని. మరి ఇటు నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలా? ఎక్కడ పడిపోయావో గుర్తు తెచ్చుకోవాలా, ఏ స్థితిలో పడిపోయావో గుర్తు తెచ్చుకోవాలా, ఏ విషయంలో పడిపోయావో గుర్తు తెచ్చుకోవాలా, ఏ పాపంలో పడిపోయావో గుర్తు తెచ్చుకోవాలా, ఏ వ్యక్తి వల్ల పడిపోయావో గుర్తు తెచ్చుకోవాలా, ఏ దోషము వల్ల, ఏ దేన్ని జయించలేక పడిపోయావో గుర్తు తెచ్చుకొని ఇప్పుడు ఏం చేయాలంటే వాటినన్నిటినీ వదిలిపెట్టి నీ మనస్సును మళ్ళీ మార్చుకొని నీ మనస్సును మళ్ళీ మార్చుకొని ఆ మొదటి స్థితి ఎక్కడైతే పడిపోయావో ఆ స్థితిలోకి మళ్ళీ రా. అంటే పడిపోకుండా ఉండవు చూడు మొదటి స్థితి, ఆ స్థితిలోకి రా. ఆ స్థితిలోకి వస్తే అప్పుడు నీ యొక్క కడపటి స్థితి కూడా చక్కగా ఉంటుంది. లేదు నేను ఇదే స్థితిలో కొనసాగుతానంటే ఒక ఘోరమైన జీవితాన్ని మనము జీవించాల్సి వస్తుంది. అందుకనే దేవుడు మన ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడంటే, నువ్వు ఏ స్థితిలో పడిపోయావు, నువ్వు ఏ స్థితిలో నుండి పడితువో అది జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియను చేయుము. ఒకవేళ మనం ఎట్లాంటి స్థితిలో ఉంటే ఈరోజు మనం ఒకసారి జ్ఞాపకము చేసుకుందాం. మొదట నేను ఎట్లా జీవించానో, ఇప్పుడు ఎట్లా జీవిస్తూ ఉన్నాను, ఏ స్థితిలో నేను పడిపోయాను, ఏ విషయంలో నేను దేవునికి దూరమయ్యాను, ఏది నన్ను దేవుణ్ణి ఆశ్రయించుకున్న నన్ను ఆటంకపరుస్తుంది, పదే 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 ఒక విషయంలో నేను ఎందుకు పడిపోతూ ఉన్నాను, ఏంటి కారణం, నేను నా మొదటి స్థితిని కోల్పోవటానికి కారణం ఏంటి, నా మొదటి దేవుని యొక్క మొదటి ప్రేమను నేను కోల్పోవటానికి కారణం ఏంటి అని ఈరోజు మనము గ్రహించి తిరిగి మన మనస్సును మార్చుకొని ఆ మొదటి స్థితిలోకి తిరిగి మనము వెళ్ళాలి. ఆమేన్.